ఒకసారి చేతులు జోడించి నమస్కారం చేసుకొని మీ యొక్క గోత్రము, మీ ఇంటి పేరు, మీ పేరు, మీ భార్య పేరు, పిల్లల పేర్లు, మీ కుటుంబ సభ్యుల పేర్లు ఒక్కసారి మా యొక్క బ్రహ్మసూత్ర రాజరాజేశ్వర స్వామి వారికి చెప్పుకోండి. అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య పురుషార్థ సిద్ధ్యర్థం అఖండ Bhakti జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం సమస్త రోగపీడ నివారణ అర్థం సకల గ్రహపీడ నివారణ శ్రీ శ్రీ బ్రహ్మసూత్ర పార్వతీ రాజరాజేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవ పూజాఖ్యం అన్యోన్య బ్రాహ్మణ సహాయేన కర్మ కరిష్యే. తల వంచి ఒకసారి నమస్కారం చేసుకోండి. మీరు కళ్యాణం చేస్తున్నట్టు భావన చేసి బ్రహ్మసూత్ర పార్వతీ రాజరాజేశ్వర స్వామి వారి కళ్యాణం ఇక్కడ జరుగుతుంది. మీరే స్వయంగా చేస్తున్నట్టు భావన చేసి కళ్యాణాన్ని తిలకించవలసిందిగా కోరుతున్నాము. సోమస్తస్యాభరణస్తమేత్యా యమో రాజా ప్రభుణాపి పునాదు మాం జాతవేదా మోర్జయంత్యా పునాదు ప్రాచ్యాన్ దిశ దేవార్తుజో మార్జయంతాం దక్షిణాయాన్ దిశ మాసా పితరో మార్జయంతాం ప్రతిష్టాన్ దిశ గృహావశవో మార్జయంతాం ఉదీచ్చాన్ దిశాభవోషధయో వనస్పతయో మార్జయంతాం ఊర్ధ్వాయాన్ దిశ యజ్ఞ సంవత్సరో యజ్ఞపతిర్మార్జయంతాం. ఏతేభ్యః బ్రాహ్మణేభ్యః నానాగోత్రేభ్యః నానానామభ్యః లక్ష్మీనారాయణ ఉమామహేశ్వర ఇత్యాది నవగ్రహస్వరూపేభ్య బ్రాహ్మణాయ దక్షిణాదానం తుభ్యమహం సంప్రదదే నమమ ప్రతిగృహ్యతాం ప్రతిగృహ్ణామి. ఓం తదంగ వివాహాగారమేత్య పాద ప్రక్షాళనం కరిష్యే. మూల ప్రకృతి రూప పార్వత్యా సహ నిత్య నిరతిశయానంద సకలలోక సుఖావాప్త్యర్థం ధర్మ ప్రజా సమసమృద్ధ్యర్థం స్త్రియముద్వహే రక్షాబంధనం. ఓం విశ్వేతాత్తే సవనేశ ప్రభాచాయ చకర్త. అందరూ కూడా రక్షాబంధనాలు ధారణ చేస్తున్నారు. స్వామివారికి ఒకసారి నమస్కారం చేసుకోండి. ఓం విశ్వేతాత్తే సవనేశ ప్రభాచాయ చకర్తమగ మణీంద్ర సున్వదే పారావతం యత్పురుషం మృతం వస్వపావృణే శరభాజ ఋషిబంధవే. సుముహూర్తం వాయించండి. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాదో.
ఇది మంత్రేణ దేవస్య దక్షిణహస్తే కంకణం వద్నియా రక్షాబంధన ముహూర్తస్సు ముహూర్తో అస్తు. అస్య వివాహ మహోత్సవ కర్మణి వివాహాంగభూతం పరమ పవిత్ర ద్వితీయ యజ్ఞోపవీత ధారణం కరిష్యే. యజ్ఞోపవీత దేవతాభ్యో నమః. షోడశోపచార పూజాం కరిష్యే. ధ్యాన ఆవాహనాది షోడశోపచారాన్ కుర్యాత్. ఓం మరీచి అత్యంగిరసో భృగువశ్చైవ కదుస్తదా పులస్త్యో పులహో దక్ష వశిష్ఠశ్చ మహాతప. ఇది మంత్రపుష్పం సమర్పయామి. సర్వోపచారాన్ సమర్పయామి. సర్వే జనానాం స్వర్ణరహిత సహిత రజతోపవీతాన్ దర్శయిత్వా నమస్కృత్వా. ఇక్కడ మరి రాజరాజేశ్వర స్వామి వారికి వారి మామగారు హిమవంతుడు పర్వతరాజు తీసుకొచ్చినటువంటి వెండి జంధ్యం యజ్ఞోపవీతాన్ని ఇక్కడ స్వామివారికి ధరింపజేస్తున్నారు. ఒకసారి జంధ్యమును చూసి నమస్కారం చేసుకోండి. ఓం యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేయ సహజం పురస్తాదు ఆయుష్యమగ్రయం ప్రతిముంజ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః. ధృత్వా నమ parvathi. గట్టిగా ఒకసారి నమ parvathi పదే, చేతులు పైకి లేపి నమ parvathi పదే. హరహర మహాదేవ, హరహర మహాదేవ. వినబడతలేదు స్వామివారికి. హరహర మహాదేవ. కన్యావరణాని దత్వా సమర్యమసం భగోనో నినీయా భగో నినీయా పంజానస్పత్యకం సుయమస్తు దేవా. ద్వాభ్యాం మంత్రాభ్యాం ఋషి మంత్ర కన్యాదానం. ఋషయా నమో హిరణ్యబాహవే హిరణ్యవర్ణాయ హిరణ్యరూపాయ హిరణ్యరూపాయ హిరణ్యపతయే అంబికాపతయే ఉమాపతయే పశుపతయే నమో నమః. ఓం చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. మహాదేవస్య శుభం భవతు. సద్యో జాత వామదేవ అఘోర తత్పురుష ఈశాన పంచార్షేయ ప్రవరాన్విత నిరావరణ పరానంద చిదాకాశ పరశివ గోత్రోద్భవస్య పరశివ శర్మణో నప్త్రే సదాశివ శర్మణ పౌత్రాయ ఈశ్వర శర్మణ పుత్రాయ వరాయ చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. కాశ్యపవత్సారణై ధ్రువత్రయార్షేయ ప్రవరాన్విత పరానంద చిదాకార పరవాసుదేవ గోత్రోద్భవస్య అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకీం చతుర్దశ భువనాధీశ్వరీం తత్వస్వరూపిణీం సర్వలక్షణ సంపన్నాం కనక ఆభరణై యుతాం దాస్యామి శంభవే తుభ్యం బ్రహ్మలోకే జిగీషయా విశ్వంబర పంచభూత సాక్షిణ్యాం సర్వదేవత ఇమాం కన్యాం ప్రదాస్యామి పితౄణాం తారణాయ చ ధర్మే చ అర్థే చ కామే చ మోక్షే చ నాతిచరామి. సాధ్వీం సుశీలాయ సుధీమతే శ్రీమతే అస్మై ప్రయచ్చామి మోక్ష కామ్యార్థ ధర్మిణే. ఇదానీం అనాద్య విద్యా వాసనయా సంసార చక్రేస్మిన్ మహాతి నానా యోనిషు జనిత్వా మమ, అందరూ చెప్పండి, మమ జన్మ అభ్యాసాది జన్మ ప్రభుతిభి ఏతత్ క్షణ పర్యంతం మనోవాక్కాయ కర్మభి జ్ఞానతః అజ్ఞానతః కృతానాం పాపానాం మహాపాతక ఉపపాతక నవవిధానాం పాపానాం అపనోదన ద్వారా శ్రీ పరమేశ్వర బ్రహ్మసూత్ర పార్వతీ రాజరాజేశ్వర ముద్దిశ్య శ్రీ బ్రహ్మసూత్ర పార్వతీ రాజరాజేశ్వర ప్రీత్యర్థం గంగా వాలుకాభి సప్త ఋషిభి మండల పర్యంతం కృతరాశి వర్ష సహస్ర వసానేక ఏకైక వాలుక అపకర్ష క్రమేణ సర్వ అపకర్ష సంమితకాలే శాశ్వత శివలోక తారాబలం చంద్రబలం తమేవ విద్యాబలం నైవ బలం తమేవ లక్ష్మీపతే త్ర్యంబకం స్మరామి. సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన శ్రీ పార్వతీ రాజరాజేశ్వర చింతన సావధాన. విఘ్నేశ్వరో విఘ్న విదూరకారీ నిర్విఘ్న కార్యేషు ఫలం ప్రసిద్ధం. విఘ్నేశ్వరో నామ సురేషు పూజ్యో వధూవరాభ్యాం వరదా భవంతు. సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన రాజరాజేశ్వర స్వామి చింతన సావధాన.
శ్రీమన్మన్మోదకదంత పాశుపరశోన్ అస్తై చతుర్విర్య.
సులగ్నే సావధాన లక్ష్మీనారాయణ చింతన
గట్టిగా చప్పట్లు కొట్టాలి తలవారు వేసినప్పుడు. ఈశార్ధాంగ నివాసిని పశుపతేరానంద సంవర్ధనే కళ్యాణి గిరినాయక ప్రియసుత గౌరీ భవానీ shiva శ్రీ పంచాక్షర మంత్రపాఠ నిరత కాత్యాయని parvathi నిత్యానందమయీ shiva సభవతాం కుర్యాత్ సదా మంగళం.
సదా మంగళ. సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన లక్ష్మీనారాయణ చింతన సావధాన రాజరాజేశ్వర స్వామి.
రాజరాజ్ చింతనా సావధాన రత్నాలంకృత హేమ నిర్మితల సత్కళ్యాణ సంసేవితాం శీతాం శూలజరాజరాజిత వపుర్దృష్టే నందీశ్వర వీణావాద్య విశారద పశుపతే రాణంద్ర సంవర్ధన.
యోక్త్రధారణం కరిష్యే. అక్షతారోపణం స్వర్ణపుష్పైశ్చ రజితై మౌక్తికైర్నవరత్నకై నానావిధ సుపుష్పైశ్చ అక్షతైరభిషించయేత్. వరపయసా పద్మంజలం ఉపస్థీర్య త్రిస్తండులానోప్య అభికార్య వరంజలా బ్రాహ్మణైః సహ కపిలాగం స్మారయతి. దక్షిణాపాందు బహుదేయం చ అస్తు. ఓం పుణ్యగుం వర్ధతాం శాంతిరస్తు. ప్రజాపతిం స్త్రియం యశః పుష్కరో తదావస్తవం దక్షిణాపదిగ్రహే మనసశ్చిత్తమాకోతిం వాచసత్యమశీమహి పశూనాగం రూపమన్యస్య యశ్రీ శ్రేతామ్మయి యదాహమస్య అబుదకు శ్రీపుమాన్ యదా శ్రీయుప్యతే పుంసి ప్రియే ప్రియా ఏవం భగస్య తృప్యాని యజ్ఞస్య కామ్యప్రియా తదా మే చగ్నిరదతి తదేతి వాయురాహతదు హంతేతి సత్యం చంద్రమా ఆదిత్య సత్యమోదితి ఆ స్వస్యమావరన్ యశో యజ్ఞస్య దక్షిణం ధనమో మే కామ సమృద్ధ్యతాం ధాన్యో మే కామ సమృద్ధ్యతాం. అందరూ ఒకసారి గట్టిగా నమ పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర. బ్రహ్మగంధిం ఓం ధ్రువా ధ్రువా పృథివీ ధ్రువ విశ్వమిదం జగదో ధ్రువాః పర్వతా ఇమే ధ్రువో రాజా విషామయము యహైవామ్యావతిష్ట పర్వత ఇవ విషాదలే ఇంద్ర ఇవేవ ధ్రువస్తిష్ట ఇహ రాష్ట్రముదారయ అవితిష్ట పుదన్యతః తస్మై బ్రహ్మజ బ్రహ్మాజ ఆయుష్కీర్తిం ప్రజాం దదుః బ్రహ్మగంధ్రి ముహూర్త సుముహూర్తో అస్తు. పుష్పమాలం నృత్యం పంచ తీసేయండి, అమ్మకి ఇచ్చేయండి. సాయి తొందరగా.